ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం తిరువూరు రెవెన్యూ కార్యాలయం జిల్లా పరిషత్ బాలికల పాఠశాలలో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ఈ సందర్భంగా ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల ఎన్డీఏ కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపును కాంక్షిస్తూ ఎన్నికల ప్రచారాన్ని చేపట్టి కరపత్రాలను ఓటర్లకు అందజేస్తూ ఎమ్మెల్సీ అభ్యర్థి అయిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు 1వ నెంబర్కు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు.
అందరూ వెళ్ళిపోయారా? 1 గంటకు మళ్ళీ కాంప్లెక్స్ ఉంది. 1 గంటకు కాంప్లెక్స్ ఎంతమంది వస్తారు? 170 మంది వస్తారు. మనకి బాగా ఎడ్యుకేషన్ బాగా ఉంటుంది, అవుట్కమ్స్ బాగా ఉంటాయి కాబట్టి అది మోటివేట్ చేసి తల్లిదండ్రులకి ఎక్కువ మంది ఆ మోడల్ స్కూల్లో ఎన్రోల్మెంట్ అయ్యే విధంగా చేయాలి. ఏప్రిల్ 1 నుంచే మనం ఎన్రోల్మెంట్ అనేది స్టార్ట్ చేద్దామని చెప్పారు. తర్వాత మెయిన్లీ ఈ కాంప్లెక్స్ ఎందుకు పెట్టారంటే అండి, అకాడమిక్ పరంగా టీచర్స్కి బాగా వెల్ ఎస్టాబ్లిష్ చేయాలి మనం. అకాడమిక్ Well train చేయాలండి వాళ్ళు.
Well trained.
ఈ అకాడమిక్ పరంగా ఏంటంటే కొన్ని లోటుపాట్లు ఉంటాయి, కొన్ని చాప్టర్లు అట్లా ఉంటాయి, వేరే ఉంటాయి కాబట్టి చేయండి ఈ 2 నెలలు, ఫిబ్రవరి మార్చి తర్వాత ఎలా ఉంటే దాన్ని మనం ఫీడ్బ్యాక్ తీసుకొని దాన్ని రెక్టిఫై చేద్దామని చెప్పాను.
మిమ్మల్ని డిస్టర్బ్ చేయటం మేడం.
సరే, అందరికీ పంపించండి, అలవాటు అయిపోయారు.
ఇది బీసీ ఇదే.
జస్ట్ ఇప్పుడే పంపించానండి, లంచ్ చేసి 1 గంటకల్లా వచ్చాను నేను.
పర్వాలేదు పర్వాలేదు.
ఎంతమంది టోటల్ ఎంతమంది ఉన్నారు అక్కడ?
ఎటన్నా ఇటన్నా మన అనేది లక్ష్మీనారాయణ గారు, లక్ష్మీనారాయణ ఇట్లా. ఓకే ఓకేనా?
మన హై స్కూల్ ప్లస్ గురించి కూడా మాట్లాడారు సార్.
దాని గురించి
ఇది టెక్నికల్గా యాక్చువల్గా అంటే మనకి 256 ఇచ్చారండి girls high school, high school plus ఇచ్చారు. సో వాటిలో ఏంటంటే intermediate first year, second year.
హై స్కూల్ ప్లస్ అంటే
ఇది 3 years back start అయింది. జగన్మోహన్ రెడ్డి గారు 1.